హైదరాబాద్తో సహా అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు. ఉమ్మడి ఆదిలాబాద్లో కుండపోత. అక్కడ విద్యా సంస్థలకు, అక్కడ స్కూళ్ళకు సెలవులు. మంచిర్యాల జిల్లా కన్నేపల్లిలో అత్యధికంగా వర్షం. పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు. రాష్ట్రంలో 4 రోజులు భారీ వర్షాలే. నేడు 3 జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే 3 జిల్లాల్లో పాఠశాలకు సెలవు అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం చెప్పాం పాఠశాలకు అయితే సెలవులు అయితే ఇస్తారని స్కూల్కి. అలాగే 3 జిల్లాల్లో పాఠశాలకు అయితే సెలవులు అయితే ఇచ్చారనమాట. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి వరంగల్, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. రాకపోకలు అయితే ఆటంకం అయితే కలిగిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆదిలాబాద్లోని భారీ వర్షం అయితే కురిసింది. మంచిర్యాలలో మనకు భారీ వర్షం కురిసింది. ఇక్కడ కొమరం భీం కావచ్చు, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ముఖ్యంగా హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. భారీ వర్షాలు అయితే నమోదవుతున్న నేపథ్యంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలన్నింటికీ కూడా సెలవులు ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే పాఠశాలన్నీ కూడా సెలవులు అయితే ఇచ్చాడు. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే వర్షం నీటితో ఇల్లు అయితే నిండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఉదయం నుంచే దాటిగా వర్షం అయితే పడిందనమాట. సో మనకి ఈరోజు నుంచి పాఠశాలకు అయితే సెలవులు అయితే ప్రకటించారనమాట భారీ వర్షాల నేపథ్యంలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే తాజా సమాచారం ఎప్పటికప్పుడు నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట.